ఈ వేసవి కాలంలో సాయంత్రం పూట నాలుగైదు గంటలకి ఏదైనా చల్లని పానీయం లేదా జ్యూస్ తాగాలి అని అనిపిస్తుంది. ఆ చల్లని పానీయం sugarcane juice ఎందుకు కాకూడదు? చెరుకు రసం తాగడం వల్ల ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయో ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకుంటున్నా. హాయ్ అండి, నేను మీ Harsha. Welcome back to my channel Arshiya's Galaaxy. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఖర్చు తక్కువగా ఉండి అందరికీ అందుబాటులో ఉండే రసం చెరుకు రసం. ప్రకృతి మనకిచ్చిన ఒక చక్కటి తియ్యటి ఆహారం చెరుకు. నిజం చెప్పాలి అంటే చెరుకు గడలు తినడం వల్ల లేదా చెరుకు రసం తాగడం వల్ల మనకి ఎంతో మేలు జరుగుతుంది, కానీ హాని మాత్రం లేదు. వంద గ్రాముల చెరుకు రసంలో ముప్పై తొమ్మిది కిలో క్యాలరీస్ ఉంటాయి. ఇది లో క్యాలరీ డైట్ అన్నమాట. చెరుకు రసంలో మైక్రోన్యూట్రియంట్స్, వైటమిన్స్ ఉంటాయి. షుగర్ కేన్లో పోషక విలువలు చాలా ఉన్నాయి. కాల్షియం, కాపర్, మెగ్నీషియం ఇంకా జింక్ ఉన్నాయి. సో మన ఎముకలకి, దంతాలకి దృఢంగా ఉండడానికి ఇది బాగా సహాయపడుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్, ఫ్లావనాయిడ్స్, ఫెనాల్స్ ఉండడం వలన బ్రెస్ట్ క్యాన్సర్, ప్రాస్టేట్ క్యాన్సర్ రాకుండా మనం నివారించవచ్చు. ఇందులో ఫోలిక్ యాసిడ్ ఇంకా విటమిన్ బి వన్ ఉండడం వల్ల ప్రెగ్నెంట్ ఉమెన్కి ఇది చాలా మంచిది. పచ్చకామెర్లు, ఆ జాండీస్ అంటారు కదా, అలాంటి వారు, ఇంకా కిడ్నీలో రాయి ఉన్నవారు, యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ ఉన్నవారు ఈ చెరుకు రసం తాగడం వలన చాలా ఉపశమనం దొరుకుతుంది. ఇది లివర్ని కూడా చాలా బాగా డీటాక్సిఫికేషన్ చేస్తుంది. రక్తహీనతతో బాధపడేవారు అంటే ఎనీమిక్ పేషెంట్స్కి ఇది చాలా సహాయపడుతుందన్నమాట. sugarcane juice చాలా త్వరగా ఆక్సిడైజ్ అయిపోతుంది. సో ఇది ఫ్రెష్గా తీసిన వెంటనే లేదా ఇరవై నిమిషాల లోపు త్రాగడం అనేది ఎంతో శ్రేయస్కరం. నైట్ టైంలో sugarcane juice తాగడం అవాయిడ్ చేస్తే చాలా మంచిది. ఎందుకంటే ఇందులో పాలికెస్నాల్ ఉండడం వలన ఒక గ్లాస్ కంటే ఎక్కువ తీసుకుంటే లూజ్ మోషన్స్ లేదా స్టొమక్ పెయిన్, ఇంకా నిద్రలేమి సమస్య వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. చెరుకు రసంలో కొంచెం కూడా కొలెస్ట్రాల్ అనేది ఉండదు. పైగా ఇందులో ఉండే సహజ చక్కెర వల్ల మన ఒంట్లోని చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. ఇందులోని పీచు పదార్థాలు వంటివి మన ఒంట్లోని మలినాలను తొలగించడంలో తోడ్పడతాయి. చెరుకు రసంలో గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా తక్కువగా ఉంటుంది. అందువలన దీనిలోని చక్కెర పదార్థాలు ఒక్కసారిగా కాకుండా నిదానంగా శక్తినిస్తాయి. షుగర్ కేన్లో ఆల్ఫా హైడ్రోక్సీ యాసిడ్స్ ఉండడం వలన మన శరీరం చాలా మృదువుగా, యవ్వనంగా ఉండడానికి సహాయపడుతుంది. మన శరీరంలో హైడ్రేషన్ అంటే తేమ శాతాన్ని పెంచుతుంది. sugarcane juice తాగడం వలన మనం తిన్న ఆహారం బాగా జీర్ణమవుతుంది. మలబద్ధకంతో బాధపడే వారికి ఇది ఒక దివ్య ఔషధం. పొడిదగ్గు ఉన్నవారు, వేడి జలుబుతో బాధపడేవారు sugarcane juice తీసుకోవడం వలన ఇమ్యూనిటీ పవర్ బూస్ట్ అయ్యి చిన్న చిన్న అనారోగ్య సమస్యల నుంచి బయటపడొచ్చు. ఇందులో విటమిన్ సి మన ఇమ్యూనిటీ పవర్ని పెంచడంలో సహాయపడుతుంది. ఇది ఒక ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే డయాబెటిక్ పేషెంట్స్ అంటే షుగర్ వ్యాధితో బాధపడేవారు కూడా ఈ చెరుకు రసాన్ని తాగొచ్చు. దీనివల్ల ఎటువంటి ప్రమాదం లేదు. కానీ ఆరోగ్యకరమైన వాళ్ళు ఒక ఫుల్ గ్లాస్ తాగితే షుగర్ ఉన్న వాళ్ళు హాఫ్ గ్లాస్ మాత్రమే తాగండి. చెరుకు రసం తాగడం వలన మలబద్ధకపు సమస్య తగ్గి సుఖవిరేచనం జరగడం ద్వారా మొలలు, అర్సమొలలతో బాధపడే వారి సమస్య తగ్గుముఖం పడుతుంది. సో అదండి, ఇన్ని రకాల ఔషధ గుణాలు ఉన్న ఈ చెరుకు రసాన్ని ఈ వేసవి కాలంలో మీరు కూడా తాగి ఆస్వాదిస్తారని కోరుకుంటున్నా. ఇది ఎలాగో సీజనల్గా దొరికే ఫ్రూటే కదండి, సో అందరూ ఎంజాయ్ చేయొచ్చు. సో ఈ వీడియో మీకు కొద్దిగైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.